అందరికీ నమస్తే. భారత్ మాతాకి జై. కరీంనగర్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్లో ఓటు హక్కు కలిగి ఉన్న అన్నలకు, అక్కలకు అందరికీ నమస్కారం. నేను మీ సోదరుడు, బీసీ ఉద్యమకారుడు ఉరుమల్ల విశ్వం, ప్రశ్నించే గొంతుని. నేను సహకార బ్యాంక్, అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మొత్తం 12 మంది డైరెక్టర్ పదవికి పోటీ పడుతున్నారు. ఇందులో గెలిచిన వాళ్ళు అర్బన్ బ్యాంకు పాలక మండలిలోకి వెళ్తారు, అది మనందరికీ తెలిసిందే. మొత్తం 12 మంది డైరెక్టర్స్లలో 11 డైరెక్టర్స్ మీకు నచ్చిన వాళ్ళని గెలిపించండి. కానీ ఒక్క డైరెక్టర్ పదవికి మాత్రం కంజర్ల రేణుక గారు సీరియల్ నంబర్ 1 డీజిల్ పంపు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థన. మరీ ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఎందుకని కంజర్ల రేణుక గారికి ఓటు వేయమని చెప్తున్నానని చెప్తా. బరిలో ఉన్న వాళ్ళందరూ అర్హులే, బరిలో ఉన్న వాళ్ళంతా మంచి వాళ్ళే. కానీ ఎందుకు 12 మంది డైరెక్టర్స్లో 11 మంది మీకు నచ్చిన వాళ్ళని గెలిపించుండ్రి, కానీ ఒక్క కంజర్ల రేణుకక్కని ఎందుకు గెలిపించాలని చెప్తున్నాను అంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమంలో పోరాడని ఎంతో మంది, కొట్లాడని ఎంతో మంది, పనిచేయని ఎంతో మంది, ఆనాడు ఉద్యమాన్ని అణచాలని చూసినటువంటి ఎంతో మంది ఇలా కరీంనగర్లో పదవులు అనుభవిస్తున్నారు. ఆ రోజు ఉద్యమాన్ని అణచాలని చూసిన వ్యక్తులు ఇలా రాజకీయ పదవుల్లో ఉన్నారు. ఆ రోజు ఉద్యమాన్ని భ్రష్టు పట్టించాలని చూసినటువంటి దొంగలు ఇలా పదవులు తెచ్చుకున్నారు. కానీ నిజంగా ఉద్యమం కోసం కొట్లాడిన చాలా మంది, బలిదానం చేసినటువంటి చాలా కుటుంబాల నుండి, అదేవిధంగా తెలంగాణ కోసం కొట్లాడిన ఎంతో మందిలో ఇప్పటి వరకు ఏ పదవి రాకుండా ఉన్నటువంటి ఎంతో మందిలో కంజర్ల రేణుకక్క ఒకరు. బీసీ బిడ్డ, మహిళ, కరీంనగర్ పట్టణ స్థానిక అభ్యర్థిని, రామ్నగర్ ప్రాంత నివాసిని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలకు సాదలకు అక్క అంటే అందుబాటులో ఉండే వ్యక్తి. పదవులు అనుభవించడానికో లేకుంటే ఇంకో దానికోసమో ఆమె పోటీ చేయట్లేదు. కొన్ని దశాబ్దాలుగా అర్బన్ బ్యాంక్ ఎలక్షన్స్లలో ఒక వ్యక్తో, ఒక వర్గము తమ బలాన్ని నిరూపించుకోవడానికి ఇది ఒక బలవంతులాడే ఆటగా మారిపోయింది. విజ్ఞులైన ఓటర్లారా, విజ్ఞులైన అర్బన్ బ్యాంక్ సభ్యులారా, దయచేసి మార్పు కోసం అవకాశం ఒకసారి ఇవ్వండి. కంజర్ల రేణుకక్క నిజంగా త్యాగజీవి, తెలంగాణ ఉద్యమకారిణి. మొదటి సీరియల్ నెంబర్ కంజర్ల రేణుక డీజిల్ పంపు గుర్తు మీద ఓటేయండి. మరీ ముఖ్యంగా నేను మీ ప్రశ్నించే గొంతు ఉరుమల్ల విశ్వం చెప్తున్నా. గత 15 సంవత్సరాల నుంచి నేను మీకు సేవ చేస్తున్నా. నా అభిమానులు, బీసీలు, ఓసీ మేధావులు, ఎస్సీ ఎస్టీ మేధావులు, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే ప్రతి వ్యక్తి ఈ రోజు రేణుకక్కను కనుక మీరు ఓడగొడితే అది చాలా పాపం కలుగుతుంది. ఎందుకంటే నేను 11 డైరెక్టర్లు మీకు నచ్చిన వాళ్ళని గెలిపించమని చెప్తున్నా. నేను ఇంకో రెండో వ్యక్తి పేరు కూడా చెప్పాను మీకు. ఈ అక్కకి ఎందుకు చెప్తున్నా అంటే నిజంగా ఈమె ఏమి పదవులు కూడా ఇప్పటి వరకు తీసుకోలేదు. ప్రజలకు మంచి చేసే క్రమంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంది, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. ప్రజల కోసం కొట్లాడే క్రమంలో ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంది, ఎంతో నష్టపోయింది. ఒక ఆడబిడ్డ, అమ్మలారా, మహిళలకు ముఖ్యంగా చెప్తున్నా, ఒక అమ్మవారి సాక్షాత్కారంతో పోటీ చేస్తున్న కంజర్ల రేణుక, రేణుక ఎల్లమ్మ అవతారమే వస్తుంది. కాబట్టి ఎల్లమ్మకు మరో పేరు రేణుక, రేణుకకు మరో పేరు ఎల్లమ్మ. కాబట్టి ఈ రేణుక ఎల్లమ్మను ఓడగొట్టకండి. ఈ కంజర్ల రేణుక అక్కను దయచేసి గెలిపించండి భారీ మెజార్టీతో. ధన్యవాదాలు.